విశాఖ కనకమహాలక్ష్మి అమ్మవారికి ఒక చేయి ఉండదు. దానికి కారణం మీకు తెలుసా? పూర్వం విశాఖ ప్రాంతం ఒక చిన్న తీరగ్రామం. ఆ కాలంలో గ్రామస్తులను రక్షిస్తూ కనకమహాలక్ష్మి తల్లి ఉగ్రరూపంలో పూజించబడేది. ఒక సంవత్సరం సముద్రం రగిలింది. పెద్ద పెద్ద అలలు కొండంతగా ఎగిసి గ్రామంపై పడేలా ఉండేది. గ్రామస్తులు భయంతో అమ్మవారి ఆలయం ముందు చేరి, తల్లి, మమ్మల్ని రక్షించు అని ప్రాణం పెట్టి ప్రార్థించారు. ఆ భక్తి విన్న అమ్మవారు తన ఉగ్రరూపాన్ని తగ్గించాలని నిర్ణయించింది. అమ్మవారి రెండు చేతులలో ఒకటి అగ్నిశక్తి. అది బయటకు కనిపిస్తే ప్రకృతి ఆగ్రహించేది. సముద్రం మరింత ఉప్పొంగేది. భక్తుల బాధ చూసి అమ్మవారు ఒక చేతిని తనలోనికి, అంతఃశక్తిలోకి లీనమయ్యేలా తీసుకుంది. మరో చేతిని మాత్రం అభయహస్తంలా చూపించింది. భయపడకండి, నేను ఉన్నాను అని. ఆ క్షణమే సముద్రం ప్రశాంతమైంది. గాలులు ఆగిపోయాయి. గ్రామం మహాప్రళయం నుంచి క్షేమంగా బయటపడింది. తర్వాత గ్రామస్తులు అమ్మవారి ముందు మోకాళ్లపై పడిపోయి, అమ్మా, ఈ రూపం మా మీద నీ కరుణ గుర్తుగా ఉండాలి అని కోరారు. అప్పటినుంచి అమ్మవారి విగ్రహం కూడా అదే రూపంలోనే ఉంది. బయటకు కనిపించే ఒకే చెయ్యి రక్షణ, కనిపించని మరో చెయ్యి అపార శాంతిశక్తి. అందుకే కనకమహాలక్ష్మి అమ్మవారిని చూస్తే మనసు నిండుగా ఒక భావం వస్తుంది. నిన్ను కాపాడేది కనిపించే చెయ్యి కాదు, కనిపించని కరుణే. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.